Hello guys, welcome back to our channel Neha official. ఈరోజు నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాను, చూస్తూ ఉండండి. ముందుగా అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. నేనైతే మా ఇంట్లో పూజ ఇలా చేసుకున్నాను చూడండి. ఇప్పుడు నేను మా అమ్మ ఇంటికి అయితే వెళ్తున్నాను.
ఇప్పుడు మేమైతే కిందకి వెళ్తున్నాం ఆటో ఎక్కడానికి.
ఇక్కడ లస్సీ ప్యాకెట్ ఒకటి తీసుకున్నాం. ఇంకా నలుగురు తాగుతుంటే మా అబ్బాయిని తాగమంటే తాగననేసాడు. వాడు ఏమీ తినడు, పెరుగన్నం ఏమీ తినేవాడు కాదు చిన్నప్పుడు. ఇప్పుడు ఇంకా అలా అలా నేను అలవాటు చేసుకుంటూ వచ్చాను. ఇప్పుడు ప్రస్తుతానికైతే పెరుగన్నం తింటాడు, కానీ మజ్జిగ ఇంకా లస్సీ ఇట్లాంటివి అయితే ఏమీ తాగడు తను. ఇంకా మా పిల్లలు ఫుల్ ఎగ్జైట్మెంట్గా ఉన్నారు, ఎందుకంటే అమ్మమ్మ ఇంటికి వెళ్తున్నాం అమ్మమ్మ ఇంటికి వెళ్తున్నాం అని ఇక్కడ అరుస్తున్నారు. ఫైనల్గా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాం. ఇక్కడ మా పిల్లలు ఇద్దరు మేము బయట ఉంటాం, మీ ఇద్దరు వెళ్ళండి, ఆ అమ్మమ్మని మేము రాలేదని చెప్పండి అని చెప్తున్నారు. బయట దాక్కుని తర్వాత ఏమో వచ్చి వాళ్ళ అమ్మమ్మకి సర్ప్రైజ్ ఇస్తారంట. నేను ఇంకా వచ్చి వాళ్ళు ఇంకా రాలేదని ఇంకా అలా చెప్తున్నానో లేదో వీళ్ళిద్దరు ఇంక వచ్చేసారు లోపలికి.
చిన్నక్క.
నేను అప్పుడు వీడియో తీయలేదని మళ్ళీ మీరు వెనక్కి వెళ్ళండి మను నేహ అని చెప్పి మళ్ళీ రమ్మన్నాను. అప్పుడు ఇంకా వీడియో తీసేలా చిన్న క్లిప్. ఇక్కడ మా అమ్మ మా హస్బెండ్ ఫస్ట్ రారని చెప్పారు, తర్వాత ఏం వస్తానంటే ఇంకా మా అమ్మ అరటికాయ కూర అయితే మా ఆయనకు వండుతుంది. మాకైతే పప్పు వండేసింది, కాకపోతే ఆయన తినడు తాలింపు పప్పు, టమాటా పప్పు అయితేనే తింటాడు. ఇంకా తన కోసమని ఇంకా వేరే కర్రీ అయితే వండింది. ఇక్కడ మా తమ్ముడు అయితే మహాశివరాత్రి రోజు పూజ అయితే చేసుకున్నాడు ఇంట్లో. మహాశివరాత్రి పూజా విధానం చూసేయండి.
గణపతికి ఏంటంటే పూజ చేసుకోవాలి. పూజ చేసుకుంటూ నైవేద్యం సమర్పించి స్వామివారి యొక్క అష్టోత్తర శతనామావళిని జపించి పుష్పార్చన చెయ్యాలి. దాని తరువాత కలశారాధన చెయ్యాలి. కలస కలశారాధన చేసి వేదస్థాపన అంటే భూశుద్ధి భూశుద్ధీకరణ చేసి కలస కలశాధారణ చేస్తే ఏంటంటే ఆ ఇంటి పరిశ్రమలో ఉన్న మొత్తం చెడు శక్తి అంతా పోయి మంచి వస్తుంది. కాబట్టి కలశారాధన చేయడం ముఖ్యం. దాని తర్వాత ఏంటంటే స్వామివారికి నమస్కరించుకొని స్వామివారి లింగాన్ని ఏంటంటే అంతకు ముందున్న పుష్పాలు తీసి స్వామివారి లింగాన్ని శుద్ధోదక స్నానం చేయించిన తర్వాత మొట్టమొదట ఏంటంటే స్వామివారికి పంచామృత అభిషేకం సమర్పించాలి. పాలు, పెరుగు, తేనె, పంచదార, నెయ్యి వీటితో అభిషేకం చేసిన తర్వాత ఏదైనా పండు లాంటిది తీసుకొని అరటి పండు కానీ దానిమ్మ కానీ ఇలాంటి పళ్ళు తీసుకొని వాటితో కూడా ఏంటంటే అభిషేకం చేయాలి. అలా చేసిన తర్వాత వాటి అదంతా పంచామృత అభిషేకంగా మారుద్ది. దాని తర్వాత ఏంటంటే మన దగ్గర కుదిరితే గనక గంధంతో అభిషేకం చేయొచ్చు. నేను ఇవాళ చేస్తుంది ఏంటంటే భస్మాభిషేకం. భస్మాభిషేకం అంటే స్వామివారికి ఎంతో ప్రీతిపరమైన పవిత్రమైన వృక్షాలైన మర్రి, రాగి, జిల్లేడు, బిల్వ, తులసి, వేప, దానిమ్మ, ఉసిరి ఈ చెట్ల యొక్క వేరులు కొమ్మలతో ఆ హోమగుండంలో వేసి విభూది తయారు చేసి దానిని జ ఒక జల్లెడ లాంటిది పెట్టి దాంతో స్వామివారికి భస్మాభిషేకం చేయడం చేసి సమర్పించి స్వామివారికి పొంగల్తో నైవేద్యం సమర్పించి దీపారాధన చేసి హారతి తీసుకోవాలి. ఇది మహాశివరాత్రి రోజు విశిష్టమైన శివారాధన పూజా విధాన పద్ధతి.
तीर्थानि प्रचरन्ति शुकावन्तो निषङ्गिणः य एताश्च दिशो।
ఇంక ఇక్కడి నుంచి కాపీరైట్ వస్తుందని మ్యూజిక్ అయితే యాడ్ చేస్తాను, చూసేయండి. ఇంక ఇక్కడ మా పిల్లలు అయితే దండం పెట్టుకుంటున్నారు. మా నేహ తల్లి అయితే ఎంత చక్కగా దండం పెట్టుకుందో. పొద్దున్న మా ఇంట్లో పూజ చేసుకున్నానని చెప్పాను కదా, అయితే అప్పుడు దండం పెట్టుకుందు రామ్మ అనేసి మా నేహ, మా మను, నేను ముగ్గురం ఎలా పెట్టుకున్నామో తను నన్ను చూసి అలాగే ఇప్పుడు అలాగే చేసింది. అసలు ఎంత చక్కగా గుర్తుపెట్టుకుందో, చాలా చక్కగా అనిపించింది, చాలా ముద్దుగా అనిపించింది. ఇంకా మా నేహ దండం పెట్టుకోగానే మా అమ్మమ్మ అయితే వచ్చి దండం పెట్టేసుకుంటుంది. హారతి తీసుకుని దండం పెట్టుకుంది. మా అమ్మమ్మ దండం పెట్టుకున్నాకైతే నేను కూడా దండం పెట్టేసుకున్నాను. నేను కూడా దండం పెట్టేసుకున్నాకైతే మా అమ్మ కూడా వచ్చి దండం పెట్టుకుంది. పూజ అయితే నిర్విఘ్నంగా పూర్తయింది. మా తమ్ముడు ఇంకా ఆ రోజంతా ఏమీ తినడు, మరుసటి రోజే తింటాడు. ఇంకా ఉపవాసం ఉండి సా రాత్రికి అయితే తినచ్చు కదా, కానీ అలా కూడా తినడు తను. మా తమ్ముడు పూజ అయితే చాలా బాగా చేసుకున్నాడు. మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి గాయస్. ప్లీజ్ మీరు నన్ను ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉంటే నేను ఇంకా మంచి మంచి వీడియోస్ తీయడానికి అయితే నేను ట్రై చేస్తాను. ప్లీజ్ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. మీరు ఇచ్చే ఒక్క లైక్ వలన మన వీడియో అనేది ఇంకొంతమందికి అయితే చేరుతుంది. Please like, share and subscribe my YouTube channel Neha official. పడమటి యనమల కుదురులో ఇరవై నాలుగు సంవత్సరాలుగా జరుగుతున్న మహాశివరాత్రి సంబరాలు ఈ ఇరవై ఐదవ సంవత్సరం జాతర ఎలా జరిగిందో చూసేయండి గాయస్. నేనైతే వెళ్ళలేదు గాయస్, మా మావయ్య వెళ్తే ఆయన ఒక టూ క్లిప్స్ తీసి అయితే పెట్టమని చెప్పాను, ఆయన అయితే పెట్టారు. ఆ క్లిప్స్ నేను ఇక్కడ యాడ్ చేస్తాను, చూసేయండి. మళ్ళీ వచ్చే సంవత్సరం శివరాత్రికి అయితే నేను వెళ్ళి వీడియో తీసి పెట్టడానికి అయితే మ్యాక్సిమం ట్రై చేస్తాను. ఈ ఒక్కసారికి మీకు చూపించాలన్న ఆశతో మా ఆయన అయితే పెట్టమన్నాను, అందుకే ఈ టూ క్లిప్స్ అయితే యాడ్ చేస్తాను, ఏమనుకోమాకండి. ఇక్కడ ప్రభలు అయితే ఎత్తుతున్నారు. ఇంకా అదే విధిగా నా వాయిస్ అనుకో మీకు బోర్ కొట్టేస్తుంది కదా, అందుకే నార్మల్ వాయిస్ పెట్టేస్తున్నా, చూసేయండి.
ప్రతి సంవత్సరం జాతర అయితే చాలా బాగా చేస్తారు. ఈ ఇయర్ కూడా అలాగే చేశారు. ఇంక ఇక్కడ మా మావయ్య సరదాగా వాళ్ళ మరదలను అయితే ఆట పట్టిస్తున్నాడు, చూసేయండి. ఇంకెక్కడి నుంచి నార్మల్ వాయిస్ అయితే పెట్టేస్తాను. Bye guys, love you all.
నువ్వు తీసుకో, నాకు అర్థమవుతుంది.
ఎండ ఇయ్యండి తిండిపోతండి, క్యాన్ కాడ రెడీ పెట్టుకుంది. Hi friends.
Shivaratri రోజు మా వాకిట్లో నేను వేసిన ముగ్గు ఎలా ఉందో కామెంట్ చేయండి.